Smoking and drinking alcohol are injurious to health. పొగ త్రాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం.
ఈ సన్నివేశంలోని పాత్రలు ఎవరినీ ఉద్దేశించినవి కావు, కేవలం కల్పితం మాత్రమే.
అన్నా ఉండవా?
ఏమైంది వెంకటి?
అన్న లేడన్నా.
ఏమైంది? అగుడువాడు వస్తుంది. ఏంది కథ?
అన్న ఎక్కడ పోయిండు?
పూజ చేస్తుండు, కూసో, వస్తాడు.
ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానపద్మార్కం గజానన మహర్నిశం. ఏం పొద్దుగాల వచ్చిండ్రు? ఏం ఆపద వచ్చింది?
కొంచెం పని ఉండి వచ్చినాం.
ఏం సమస్యలు వచ్చినాయి? గ్రామంలో అంత మంచిగా ఉండరా? ఓం. ఏమి పొద్దుగాల వచ్చిర్రు? ఏం సమస్యలు? గ్రామం అంతా ఊళ్ళో సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అన్నా మన దగ్గర నుంచి పోయిన శంకర్ మనకే పోటీ నువ్వు అంటున్నట్ట కదా.
మనకు పోటీ రాగలడా? అంత సత్తా ఉందా?
వాడొక బచ్చగాడు, మనతో పోటీ చేయగలడా? మనతోటి పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా గెలిచిండ్రా ఇంతవరకు?
గెలిచేంత వరకు ఎందుకన్నా? ఇంతవరకు ఎవరికన్నా ఒక ఓటు పడ్డదా?
వాడు ఇప్పటిదాకా మనెమ్మడే ఉన్నాడు కదా, వానికి మన గురించి అన్నీ తెలుసు కదా.
వానికి మన గురించి ఏం తెలుసురా?
మనం గెలిచే విధానాలు మన రాశాలు అన్నీ తెలుసు కదా.
అనా ఆయన ఈనాటి రాజకీయం చూస్తున్నాడేమో కానీ మనం తాతల నాటి రాజకీయం చూపిస్తాం అనుకోని.
అరే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకురా? ఆడొక చిన్న బచ్చగాడు.
అట్లా కాదన్నా, ఇవాళ వాడు వస్తాడు, రేపు ఇంకోటి వస్తాడు, మన గురించి అందరికీ తెలవాలి.
ఆ శంకర్ గాడు మనకు పోటే కాదు, మనకు పోటీ కావాలంటే వేరే వాడు దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి.
అరే వెంకటి, రేపటి నుంచే మన ప్రచారం స్టార్ట్ చేద్దాం.
మన దగ్గర మంచి పాట పాడడానికి బంద్ చేసినవురా.
ఫోన్ వస్తుందిరా.
ఈ టైంలో ఫోన్ చేస్తాడు నీకు.
ఇంకేవాడు రా, మనకు సుక్కకు ముక్క దూరం చేసినోడే ఫోన్ చేస్తుండు.
ఇంకా రామన్న కూడా.
హలో,
ఏడున్నారా? ఎక్కడ పోయారు?
ఈయనే ఉన్న అందరం కొంపకాడ.
అన్నవరా? సరే సరే వస్తున్నా, ఉండరు.
దా దోరా దా, నీకోసం అందరం వెయిట్ చేస్తున్నాం. ఇలా తొందర్రా.
వస్తున్నా వస్తున్నా.
మన ఊళ్ళో ప్రచారం జోరుగా నడుస్తుంది.
ఏ అవును, మనల్ని వాడు పిలుస్తలేడేంద్రా?
శివన్న నామినేషన్ వేసింది కాబట్టి ఎవరు దిక్కలేరు మనని.
ఎందుకు వేసింది ఆయన?
అదే అదే ఓకే ఓకే చూసుకుందాం లేరు. ఏ ఏం చేస్తుర్రా? ఈడేం చేస్తుర్రు మీరంతా?
వద్దు వద్దురా ఓదొరో నీ సోపదొద్దురా ఓదొరా.
ఎందుకురా?
వద్దు వద్దురా ఓదొరో నీ ఏమంటే నామినేషన్ వేసినావు అయ్యా, నీ వల్ల వాడు ఊళ్ళో డేకర్ కూడా డెక్కలేదు మమ్మల్ని అందరినీ.
డేకురేం డేకురయ్యా, పోతే పోనిశ్రేమో కానీ పోనీకి మనకు ముఖాలు లేవు.
మాకు అక్కే మూడు సార్లు ఫోన్ చేసిండు ప్రచారానికి రమ్మని. సోమామని ఇచ్చిపెట్టి ఎట్లా పోతే చెప్పింగా.
ఏ ఆపురి మీ నొల్లి, సుక్కలేదు ముక్కలేదు, ఇప్పుడు ఏందో ఎప్పుడు ఈ నొల్లి.
ఎన్నో లెస్త ఆయన లెక్క మాట్లాడతారేమోరా మీరు? ఎంత తాగుతారా మీరు తాగుడా? నీళ్ళు కొనాడు ఓడో పోపిస్తే తాగటోళ్ళు మీరు, లెస్త తాగటోళ్ళు లెక్క మాట్లాడతారేమోరా? నామినేషన్ నామినేషన్ అనేది నా మీద ఏడుస్తారేమోరా మీరు? నా నామినేషన్ తోటి వచ్చినారా మీకు లొల్లి మీ తావుడా?
ఏ లేకపోతే మరి ఏందా, ఊరు మొత్తం తాగుతూరు తింటారు, మేము దివాళ దాకా లేక ఇళ్ళకి వచ్చి కూర్చున్నాం అందరం.
ఏడునవరా ప్రచారం కొందా?
ఏంద్రా నేను ఒల్లి మానొల్లి మాకుంది, మధ్యలో నీదేంది? మళ్ళీ వేసాను అవరా నేను ఒల్లేందో.
రేపు నాడు మనకి ఏమైనా ఎవడొచ్చుతారా? ఎందుకురా మనకి రాజకీయాలు?
అరే మా వాళ్ళందరూ తిడుతుర్రా నాయన, నీ సోప తిరగొద్దు అంటారు.
ఏ ఆ టైంకి శంకరన్న పిలిచిండు, తొలుకొని వేండు. ఆడికి పోయినాక సందర్భంలో నేను వేయాల్సి వచ్చింది. నేను లంగ పని చేసిన అంట, నామినేషనే కదా వేసింది, మన మంచి కోసమే కదా, మన ఊరు కోసమే కదా వేసింది, మన కోసం ఎవరు పిలుస్తలేరని ఎందుకంత బాధపడతారు మీరు? మనం ఏమైనా లంగతనం దొంగతనం చేసినావా? ఊరు మంచి కోసమే కదా నామినేషన్ వేసింది. మీ ఇష్టం రా, ఇక నేను ఎంతకంటే ఎక్కువ ఏం చెప్పలేను. మీరు నా ఎమ్మటి ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నా. ఉండరు ఇక, మీ ఇష్టం వచ్చినట్టే తిరుగురు ఇక, నేను దానికి ఏం చేయలేను ఇక.
ఏహే గట్లంటే నిన్ను పెట్టి మేము ఏడికి పోతాం ఇంకా. సరే పాటు ఎట్లయితే అట్లా.
ఇప్పుడైతే ఏమన్నా చూడు మామా.
దేవుడా.
మన ఓటు మన ఓటు యాదయ్య గారి నాయకత్వం, యాదయ్య గారి
ఎడ్లబండి గుర్తుకే.
ఈ ఎడ్ల బండి గుర్తుకే ఓటేయాలమ్మా.
ఎడ్ల బండి గుర్తుకే మనం ఓటేయాలి,
మర్చిపోవద్దు. నాయకయ్య వర్ధిల్లాలి,
నాయకత్వం యాదయ్య గారి నాయకత్వం.
ఆ రాములు, ఈ ఎడ్ల బండి గుర్తుకు ఓటేసి గెలిపియాలి, ఈ యాదయ్యని గెలిపియాలి.
యాదయ్యని గెలిపియాలి. మీ దండం పెడతాం చెప్తే సర్పంచ్ గెలిపి
గెలిపిస్తాము.
వర్ధిల్లాలి. ఎడ్ల బండి గుర్తుకే యాదయ్య గారి నాయకత్వం. అమ్మా, ఎడ్ల బండి గుర్తుకే ఓటేసి యాదయ్యని గెలిపియండి.
అన్నం పెడుతురా పెడుతురా
మంచిగా చదువుకోండి.
వర్ధిల్లాలి.
మన ఓటు
మన ఓటు. ఆ అలవేలు, ఈ ఎడ్ల బండి గుర్తుకు ఓటేసి
సర్పంచ్ని గెలిపియాలి, పనులు మంచిగా చేస్తాడు.
మర్చిపో. నాయకత్వం, యాదయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి.
యాదయ్య గారి నాయకత్వం.
గుర్తుకు ఓటేయి, యాదయ్య గారిని గెలిపియాలి. వర్ధిల్లాలి. మన ఓటు.
అన్న నాకేం అర్థమైతలేదన్నా.
ఎందుకు ఏమేం శివ, ఏమైంది బిడ్డ?
ఏం లేదు, మా ఇంటోళ్ళు తిడుతురు, మా దోస్తు వాళ్ళు తిడుతురు, ఎందుకు రా నీకు ఈ రాజకీయాలు ఎందుకు, ఈ నామినేషన్లు ఎందుకు అని తిడుతురు ఒకటే.
అట్లా ఏముండదు బిడ్డ, నేను ఉండంగా నీకు ఏముందిరా, నేను మొత్తం నేనే చూసుకుంటున్నా, పూర్తి బాధ్యత నేనే ఉన్నా. ఏమైనా నేను నిలబెట్టి నా క్యాండిడేట్గా పూర్తి బాధ్యత నాదే, నువ్వు దేని గురించి వరీ కాకు బిడ్డ.
ఏం లేదా మా దోస్తు వాళ్ళకి ఓనికి మందు పోస్తలేరు అంటే అవతల వాళ్ళు వాళ్ళు ఒకటే ఫీల్ అవుతారు, నన్ను తిడతా ఎవరు వచ్చి కూడా పొందనిస్తలేరు రోడ్ల మీద నన్ను.
చేద్దాం, మనం కూడా చేద్దాము. ఇప్పుడు
నేను నామినేషన్ వేసుడేందో, నేను సర్పంచ్గా పోటీ చేసుడేందో నాకేం అర్థమవుతలేదన్న ఇదంతా.
ఇప్పుడు అందరూ అంటారు శివ, ఇప్పుడు ప్రతి ఒక్కరు మనల్ని అంటోళ్ళే ఉంటారు, అననోళ్ళు ఎవరు ఉండరు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ. నువ్వు పిల్లగాని కాబట్టి నీకు తెలియదు, అందరు అంటారు. మమ్మల్ని ఒకప్పుడు మేము అన్నీ భరించిన వాళ్ళమే, అన్నీ మాటలు పడుకుంటూనే ఇంతవరకు వచ్చినాం. ఇప్పటి వరకు నువ్వేం టెన్షన్ తీసుకోకు, ప్రతి ఒక్కటి నేను వెనకాల ఉండి నేను చూసుకుంటా ప్రతి ఒక్కటి, నువ్వు ఎలాంటి టెన్షన్ తీసుకోకు.
సరే అన్న, నువ్వు ఎట్లా అంటే అట్లే ఇక. సరే మరి.
ఎందుకంటే నువ్వు నువ్వు వెనుకకైతే బాగుండదు, ఎందుకంటే నిన్ను నమ్మి నేను ముందరికి వెళ్తున్నా.
సరే
నువ్వు గట్టి నువ్వు నువ్వు నిలబడ్డావు అనుకో, విజయం మనదే. ప్రయత్నం మనం బరాబర్ చేద్దాము, ఊరు బాగు గురించి మనం ముందుండి నడుద్దాం.
సరే అన్న, చేద్దాం, గట్టిగా చేసుకుందాం మనం.
ఇప్పటి వరకు నిన్ను ఎవరన్నా నీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీలో మీ అమ్మ నాన్న కానీ కాకుండా నిన్ను ఎవరన్నా అన్నారా, బెదిరించిరా ఇతరులు ఎవరన్నా?
ఏం లేదు కానీ మళ్ళీ సర్పంచ్ వాళ్ళ మనుషులతోటి కూడా ఏమైనా బెదిరిస్తాడేమో, ఆయన కూడా ఏమన్నా తిడతాడేమో, అట్లా అట్లా భయం అవుతుంది అన్న.
ఇప్పుడు రీసెంట్గా ఉన్నాయి వాళ్ళ గురించి నీకు ఇప్పటి వరకు ఏమన్నా అంటే నాకు చెప్పు.
అట్లా చూసుకో మళ్ళా.
ఒకవేళ బెదిరించే మూమెంట్ ఉన్నా కానీ ఎవడొచ్చినా నన్ను దాటే నీ దగ్గరికి రావాలి, నీ మీద చిన్న గిర్ర కూడా నేను వడనీయ, అది నిన్ను నేను హామీ ఇస్తున్నా ఆ విషయంలో.
చాలు చాలు అన్న, ఆ ధైర్యం చాలు మనకు, చే చేసుకుందాం మనం.
ఓకే ఓకే,
అన్న వాళ్ళు అప్పుడే ప్రచారం స్టార్ట్ చేసిర్రు, మనం కూడా స్టార్ట్ చేద్దాం అన్న. ఎప్పుడు చేద్దాం అంటావు మరి?
మనం కూడా తిరుగుదాం. ఇప్పుడు మనకు కూడా గుర్తొచ్చింది ఆల్రెడీ. నేను చిన్న ముఖేష్ అది ఇక్కడ పేపర్ ఇక్కడ ఈ బిడ్డ.
అవునా?
ఇగో మనకు పిడికిలి గుర్తు వచ్చింది ఆల్రెడీ. మనం కూడా రేపటికెళ్ళి మన యువకులకు అందరికీ కార్యకర్తలకు చెప్పు, పిడికిలి గుర్తు వచ్చింది, రేపటికెళ్ళి మనం అందరం రెగ్యులర్గా ప్రచారాలకు వెళ్దాం.
ఓకేనా, చెప్దాం. ఓకేనా, ఖచ్చితంగా చేద్దాం అన్న.
అందరి పిల్లలందరినీ ఇక తీసుకో.
రేపు పొద్దుగాలనే స్టార్ట్ చేద్దాం.
రేపటికెళ్ళి మొత్తం మనం కంటిన్యూగా చేద్దాం చూడు.
ఓకే ఓకే బాగుందన్న. పిడికిలి గుర్తు మనకి గుర్తు కూడా మంచిగా ఉంది.
ఓకే, అదే నువ్వు మాత్రం వెనకడుగు వేయకుండా ముందుకెళ్ళాలి చూడు.
ఖచ్చితంగా నేను యూత్ అందరికీ మనలో చెప్పేసి
ఎవరు ఎన్నైనా ఎవరు ఎన్నైనా ఏదన్నా నీకు బెదిరింపులు ఏమన్నా ఉన్నా కానీ నా నాతోటి సంప్రదించు. ప్రతి ఒక్కటి నన్ను దాటే నేను దానికి రావాలి, ఎవరు వచ్చినా సరే.
ఖచ్చితంగా మనం పని చేద్దాం.
మళ్ళీ మళ్ళీ ఆయన గెలిపి
కృష్ణ, ఈ ఎడ్ల బండి గుర్తుకు ఓటేయి, యాదయ్య గారిని గెలిపియండి. ఇప్పుడు రన్నింగ్ రూలింగ్ సర్పంచ్ ఇతనే, మళ్ళీ అతనే మంచిగా మనకు అందుబాటులో ఉంటాడు.
మళ్ళీ అతనే. మన ఓటు
యాదయ్య గారి నాయకత్వం. దండమ్మ. అగో యాదమ్మ, ఈ ఎద్దుల బండి గుర్తుకు ఓటేసి యాదయ్య గారిని గెలిపిస్తాము. ఇప్పుడు రన్నింగ్ రూలింగ్ అతనే, మళ్ళా గెలిపిస్తాము, మనకు అందుబాటులో
అన్నా. ఇలా ఈ ఇంతటి వరకు చాలు, ఈ గల్లీ సరిపోయింది. రేపు ఇంకో గల్లీ కోదాయి మన పార్టీ ఆఫీస్ పోదాం పని.
మన ఆఫీస్ కాడ పోదాం పద.
సరే, ఈ కాపేతాను ఈరోజు.
పరి ఆఫీస్ కాడ పోదాం పరి.
వెంకటి, నీకు పొద్దుగాల మండల ఆఫీస్ ఫోన్ చేయమని చెప్తే చేసినావా?
అదే మర్చిపోయినా, చేస్తా చేస్తా చేస్తా.
మర్చిపోయిన, తొందరగా చేయి.
హలో, నేను నాగిళ్ళకి వెళ్ళి సర్పంచ్ కాడికి వెళ్ళి మాట్లాడుతున్నా.
చెప్పే బాగుర్రా?
బాగానే ఉన్నా మల్లేషు.
చెప్పు, మన చీకట్లో ఫోన్ చేస్తారు.
ఆ శంకర్ గారు సర్పంచ్కి నువ్వు ఆడాడంట, ఏం గుర్తొచ్చింది?
ఆహా, శంకర్ వేయలేదు, ఇది శివ అని వేరే పిల్లగాడు వేసిండు.
ఆహా, శివనా?
శివ అని వేరే పిల్ల,
ఏం గుర్తు ఏం గుర్తొచ్చింది మరి?
అది పిడికిలు గుర్తు వచ్చింది.
ఓహో, అట్లా పిడికిలు గుర్తొచ్చిన అది.
పిడికిలు గుర్తు వచ్చింది. ఇంకోరు కూడా వేసినట్టుగా మీ ఊరు నుంచి
మా ఊరి గురించి ఇంకొకరు వేసిర్రు,
ఎవరో మూడో మనిషి వేసినట్టుండు ఎవరో.
మూడో మనిషి వేసిరా?
మూడో మనిషి కూడా వేసినట్టుండు.
అయితే ఆ విచారణ మాకు తెలియదు మరి.
ఆహా, నేను ఆయన లేకుంటే
ఆహా,
ఒకసారి మీ సర్పంచ్ని అడగరాదు, ఏమంటాడు మరి తెలుసా మీ సర్పంచ్
అడగాలనా?
అనుకోరాదు మరి మూడో మనిషి ఎవరు మరి.
ఆహా, సర్ప అన్న ఇంకో మూడో మనిషి వేసిందంటగా మరి నువ్వెవరు సర్పంచ్కి?
మూడో మనిషి ఎవరు వేసిర్రు నాకు కూడా అంగ ఐడియా లేదు.
అంతేనా? అంటుండగా మండల ఆఫీస్కి ఫోన్ చేస్తే
ఎవరు వేసిర్రు మరి?
ఎవడేసిండు? మన దాంట్లోకి వెళ్ళే శంకర్ పోయి ఉన్నాడు, ఆడొక్కడేసిండు.
ఎవరు ఇంకొకడు
ఇంకొకడు ఉన్నాడు, మూడో ఒకడు
మరి మూడో మూడో వేసినట్టే మూడో ఎవరు ఉండొచ్చు
ఇంకొకడు ఉండొచ్చు
ఏమో ఎవరున్నారు ఇక మనకైతే ఎదురు లేరు కదా.
మన
తెలియదు. పోయినసారి మనం ఏకగ్రీవంగా గెలిచినాము, మనకంత పోటీగా నిలబడ ఘనకార్యుడు ఎవడు ఉండొచ్చు?
ఇక ఎవడున్నాడు?
అదే తెలుస్తలేదన్నా.
ఎవరు కావచ్చు?
మరి మూడో గడ ఎవడు ఉన్నాడో నాకు కూడా అర్థమవుతలేదు. సరే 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 సుతాం, ఆయన ఎవరో సుతాం.